అసలు ఇదొకటి జీవితంలో ఉండాలరా, ఇది లేకపోతే మనం పాడైపోతామన్న విషయం నా బోటిగాళ్ళకి తెలియనప్పుడు అసలు ఆ ప్రార్థన చదివితే ఓ ఈశ్వరుణ్ణి నేను ఇమ్మని అడగవలసింది ఇదే, ఇది చేత కాక అక్కర్లేనివన్నీ అడిగానా, అసలు నేనంటూ అడిగితే రెండో కోరిక ఇదే అడగాలి, ఇన్నాళ్ళు నా జీవితం గడిచిపోయిందా ఇది అడగకుండా. ఎంత ఆశ్చర్యకరమైన విషయం, ఎంత అద్భుతమైన విషయాన్ని మహాత్ములు జగద్గురువులు శంకర భగవత్పాదులు ప్రతిపాదిస్తున్నారు. కాబట్టి అవినయమపనయ విష్ణో దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం. ఆ పక్కనే ఆయన అంటారు, ఈశ్వర శమయ విషయ మృగతృష్ణాం, నాకు శమమును ప్రసాదించు. నేను ఇందాక అన్నాను కదా, దమము అంటే మనోసంబంధం, అది దాంతినిస్తుంది. శమము ఇంద్రియ సంబంధం, అది శాంతినిస్తుంది. శాంతినిచ్చుట అంటే తిన్నగా మనసుని మీరు నిగ్రహించలేకపోతున్నారు అనుకోండి, అది సంకల్ప వికల్ప సంఘాతం, దాన్ని నియంత్రించలేకపోతున్నారు, అది పట్టు పట్టలేదు. పడకపోతే ఏం చేయాలంటే ఇంకొక మార్గంలో ప్రయత్నం చేయాలి. ఆ రెండో మార్గం ఏమిటి అంటే దాన్ని శమదమాదులలో శమమును పొందుట అంటారు. అంటే ఇంద్రియములను నిగ్రహించుట. ఇప్పుడు ఏదైనా చాలా క్రూరమైన ప్రాణి ఉందనుకోండి, అది మీద పడిపోకుండా లొంగ తీసుకోవాలి అంటే మేత తగ్గించేస్తారు ముందు. ఇప్పుడు ఒక పులి ఉందనుకోండి, దానికి కడుపు నిండా పెట్టేసి తీసుకురారు, సర్కస్లోకి తీసుకొచ్చేటప్పుడు డొక్క మార్చేసి ఉంచుతారు. శరీరం బలహీనపడి ఉండాలి, లేకపోతే దాన్ని అదుపు చేయడం కష్టం. అంత బలంతో అది వర్ధిల్లితే 10 మందిలోకి మీరు దాన్ని తీసుకురాలేరు. అందుకే యోగి ఏం చెయ్యవలసి ఉంటుందంటే, సాధకుడు ఏం చెయ్యవలసి ఉంటుందంటే ఇంద్రియములకు వేసేటటువంటి మేతని తగ్గించవలసి ఉంటుంది. ఇది శమం అంటారు. ప్రయత్నపూర్వకంగా ఇంద్రియముల యొక్క ఉద్ధతిని, దాని యొక్క అలజడిని, అది పేట్రీగిపోతున్న విధానాన్ని చూస్తాడు. మనసుతో కలిసి పనిచేస్తుంటాయి ఇంద్రియాలు. అది షట్పది, 5 ఇంద్రియాలు మనస్సు, దీని మీదే వెడుతుంటుంది ప్రార్థన అంతా. అందుకే మదీయే వదన సరోజే అంటారు శంకరులు. ఇప్పుడు కన్ను చూడకూడనిది ఏదుందో అది కనబడినప్పుడే బాగా ఆగిపోతుంది. మీరు గమనించండి, మనుష్యునకు ఉండేటటువంటి బలహీనత ఏది అంటే విహిత కర్మాచరణమునందు అనురక్తి కన్నా నిషిద్ధ కర్మాచరణమునందు ఉత్సాహం ఎక్కువ. ఏమయ్యా రోజు 5 గంటలకి స్నానం చెయ్యి ఓ నెల్లాళ్ళు అన్నాను అనుకోండి, ఏదో తెల్లవారకట 5 గంటలకు లేచి మొత్తం మీద స్నానం చేసేస్తాడు, పెద్ద కష్టం కాదు. ఏమయ్యో 5 గంటలకి స్నానం చేసేటప్పుడు మొదటి చెంబు పోసుకునేటప్పుడు మాత్రం కోతి గుర్తు రాకూడదు అన్నాను అనుకోండి, అదే గుర్తొస్తుంది.
ఇది చెయ్యవద్దు అని ఏదంటానో ఆ చెయ్యవద్దని ఎందుకన్నాడు అది తెలుసుకోవాలని కుతూహలం. రామాయణం చదవండి అని చెప్తే చదవడం కన్నా చదవకూడనివి ఏముంటాయో అవి చదవడం మీద సంతోషం ఎక్కువ. ఎందుకంటే ఇది మనిషి మనసుకు ఉండేటటువంటి బలహీనత. ఆ కారణం చేత కన్ను తొందరగా ఎక్కడాగిపోతుందంటే ఏది చూడకూడనిది ఉన్నదో దాని దగ్గరే ఆగుతుంది. ఆగి లోపలికి చేరవేస్తుంది. వేస్తే మనసు కదిలిపోతుంది రజోగుణ తమోగుణంతో. ముక్కు ఏది వాసన చూడకూడదో దాన్ని వాసన చూసి లోపలికి పంపుతుంది. దాని యొక్క ఉద్ధతికి మనసు కదిలిపోతుంది. నాలుక ఏది ఎలా తినకూడదో దాన్ని అలా తినడానికే ఉత్సాహాన్ని పొంది లోపలికి పంపుతుంది, మనసు కదిలిపోతుంది. మనసు తిన్న దాంట్లో ఆరో వంతండి, అది సూక్ష్మ శరీరం, అది కదులుతుంది మళ్ళీ ఉద్వేగంతో. ఏది ముట్టుకోకూడదో ఒకసారి ముట్టుకుంటాడు, ముట్టుకోగానే మనసు ఉద్వేగాన్ని పొందుతుంది. ఉద్వేగాన్ని పొందగానే మనసు కదిలిపోతుంది, రజోగుణ తమోగుణాలతో సంక్రమిస్తాయి. ఏది వాసన చూడకూడదో దాన్ని వాసన చూస్తాడు మనిషి, మనసు ఉత్సాహం పొందుతుంది, మళ్ళీ రజోగుణ తమోగుణాలు అంటుకుంటాయి. ఇప్పుడు ఇంద్రియముల వలన మనస్సు కదిలిపోతూ ఉంటుంది. ఇప్పుడు కదిలిపోతున్న మనస్సుని నువ్వు నిగ్రహించలేకపోతే, మనసు నాకు దొరకట్లేదండి, అది వెళ్ళిపోతోందండి అటు ఇటు అంటావా? ఇంద్రియములకు మేత పెట్టడం తగ్గించు. ఒకేసారి గాంధీ గారు తాపత్రయపడ్డారు మహానుభావుడు, ఏదో మూడు కోతుల బొమ్మలు పెట్టి చెడు వినవద్దు, చెడు చూడొద్దు, చెడు మాట్లాడొద్దు అని. అలా మేత తగ్గించమంది శాస్త్రం. అంటే ఈ కంటితో చూడడం ప్రారంభం చేస్తే రాత్రి పడుకోబోయే ముందు ఒకసారి విచారణ చేస్తాను, ఇవాళ ఈ కంటితో ఎన్ని చూడకూడనివి చూశావు, కొన్ని చూడక తప్పలేదు చూశావు, నీ ప్రయత్నం లేదు, మనసు కదిలింది, సంతోషం. నీ ప్రయత్నంతో చూడడం మానేశావా లేదా? కొన్ని కనీసం నీ కంటికి కనపడకూడదు ఏదో కనపడింది, తల తిప్పేసి నేను చూడను అని పక్కకి వెళ్ళిపోయావా? చూడు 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 అంటుంది అప్పుడే మనసు, నే చూడనని బిగదీసుకుని వెళ్ళిపోయావా? కనీసం మేత తగ్గించేసావా కంటికి? అలా చూడడం ఆపినందుకు తిరగబడుతుంది, దానికి ఉన్న సంస్కారం అది పూర్వం అలవాటైపోయింది. వాడు చెప్పడం బాగుంది, నువ్వు వినడం బాగుంది, మళ్ళీ కనపడుతుంది ఏమిటి, చూడబోయ్ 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 అంటుంది. ఒక్కనాటికి చూడను, దీనివల్లే పాడైపోయానని చెప్పాడు నిన్న. నాకు నమ్మకం కుదిరింది, చూడను, నీ మాట వినడం మానేస్తున్నాను, అన్నీ కుదరవు ఇక నుంచి, ఇక మారుతున్నాను ఇవాళ నుంచి అన్నాడు. కాబట్టి ఇప్పుడు కంటికి మేత తగ్గించాడు, చూడకూడనివి చూడడం, చూడవలసినవి చూస్తాడు. నీకు ఇష్టం ఉండని లేకపోని రోజు ఓసారి ఆలయ గోపురం చూడవలసిందే. నీకు ఇష్టం ఉండని మాని రామాయణం పుస్తకాలన్నిటి దగ్గరికి వెళ్ళి నువ్వు ఓసారి ఇలా చేత్తో ముట్టుకుని నమస్కారం పెట్టవలసిందే. నీకు ఇష్టం ఉండని లేకపోని నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళవలసిందే.
నువ్వు మొదలు పెట్టవలసిందే, తప్పదు. ఇది నువ్వు ప్రారంభం చెయ్యాలి. నీకు మేత తగ్గిస్తున్నాను. ఇప్పుడు మందు వేస్తున్నాడు, పథ్యం పెడుతున్నాడు, రెండు చేస్తున్నాడు. కంటిని అరికట్టాడు. ఇది శమము అంటారు. బాహ్యేంద్రియములను అంతరింద్రియములను అరికట్టడం మొదలు పెడతాడు. మేత తగ్గించడం అంటారు. ఇంతకుముందు ఏవేవేవో వింటుండేవాడు, ఇప్పుడు శాంతికారకములైనవే వింటాడు. ఏదో త్యాగరాజస్వామి వారి కీర్తన వింటాడు, ఓ శ్యామశాస్త్రి వారి కీర్తన వింటాడు, ఓ అన్నమాచార్యుల వారి కీర్తన వింటాడు, ఓ మంచి భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని చదువుతాడు, ఏదైనా ప్రవచనాన్ని వింటాడు, పెద్దలు చెప్పిన మాటలు వింటాడు. చాలా జాగ్రత్తగా ప్రయత్నపూర్వకంగా సత్పురుషులు వీళ్లతో సహవాసం పోగొట్టుకోకూడదు అని ప్రయత్నపూర్వకంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు, జార విడుచుకోడు. ఇప్పుడు ఏవి ముట్టుకోవాలో వాటిని ముట్టుకుంటాడు. అవసరం ఉన్నా లేకపోయినా ప్రతిరోజు ఓసారి వెంకటేశ్వర స్వామి వారి మూర్తి దగ్గరికి వెళ్ళి రెండు పాదాల దగ్గర ఇలా ముట్టుకోవడం అలవాటు చేసుకున్నాడు. ఓ కృష్ణ పరమాత్మ విగ్రహం ఇంట్లో ఉంది, ఆయన రెండు పాదాలు ఇలా ముట్టుకోవడం అలవాటు చేసుకున్నాడు. ఓ పువ్వు భగవంతుడి దగ్గర పెట్టి తీసి వాసన చూడడం నేర్చుకున్నాడు. ఇప్పుడు స్పర్శేంద్రియాన్ని కట్టడి చేశాడు, మేత పెట్టడం తగ్గించాడు. ఏది పడితేది ముట్టుకోను, అలా కుదరదు. పూర్వం అలా చేశాను, ఇప్పుడు అలా ముట్టుకోను, ఇంకా మేత తగ్గించాడు. ఇలా పూర్వం ఏదో జాజిపూల దండ కొట్లో కొన్నాడు అని వాసన చూసి పట్టుకెళ్ళి భార్యకి ఇచ్చేవాడు, పెట్టుకోబోయ్ అనేవాడు. తప్పని నేను అంటలేదు. ఇప్పుడు ఆ జాజిపూల దండ తీసి ఇంటికి తీసుకొచ్చి అమ్మవారి పాదాల దగ్గర పెట్టి అది తీసి భగవతి ప్రసాదం పెట్టుకోబోయ్ అన్నాడు. ఇంతక పూర్వానికి ఇప్పటికీ తేడా ఎక్కడి నుంచి వచ్చింది? ఇంద్రియాల వైపు నుంచి మనసు దగ్గరికి ఎడుతున్నాడు. ఇది కట్టడి చేస్తున్నాడు. ఎప్పుడైతే కట్టడి చేస్తున్నాడో దీని ప్రభావం మనసు మీద పడుతూ ఉంటుంది. మనసు యొక్క విచ్చలవిడితనం తగ్గిపోతుంది. దీనికి ఉన్న గొప్పతనం ఏంటంటే సంస్కారము ఉద్భుతమైందంటారు. మీరు లోపలికి ఏది పంపిస్తారో దాన్ని బట్టే మనసులోంచి స్మరణలు, కోరికలు పుడతాయి. నేను చూడకూడనిది అదే పనిగా చూశాను అనుకోండి, అదే పనిగా చూడకూడదంతా చూసి ఎవరో కొట్టుకోవడాన్ని, కింద మీద పడి గుద్దుకోవడాన్ని ఊరికే చాలాసేపు చూసి టీవీలో పనున్నా లేకపోయినా ఓహో మళ్ళా యుద్ధం, కింద మీద పడి కొట్టుకోవడం, అది చూశాను. చూసి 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 సాయంకాలం అయిందని స్నానం చేసి వెళ్ళి పూజ గదిలో కూర్చుని కళ్ళు మూసుకున్నాను. ఏం కనపడుతుంది నాకు చెప్పండి? కింద పడి మీద పడి గుద్దుకోవడం కనపడుతుంది.
ఎందుకనంటే దీంట్లోంచి లోపలికి అది పంపారు, దాన్నే పట్టుకుంది, అదే చూపిస్తుంది. భద్రాచలం కళ్యాణం చూశారు, నోరు మూయి కూర్చో 2 గంటలు, పెచ్చ పెచ్చ వేషాలు వేయకు, ఎన్నో మాటలు తీసుకెళ్ళా సినిమాకి, ఇవాళ నా కోసం నువ్వు కూర్చో, కూర్చోబెట్టారు. ఇప్పుడు ఏం చేస్తుంది? ఓసారి ఆవలించినా ఓసారి చూస్తుంది. అందరూ అరిచి లేచి కూడా సంతోషంగా నృత్యం చేస్తుంటే వీడు ఎలా పడుకుంటాడు? పడుకోలేడుగా. కాబట్టి మర్యాదా పురస్సరంగా ఓ చోటుకు వచ్చామంటే ఎలా కూర్చోవాలో నేర్చుకుని కూర్చోవాలి. అంతేకాని మన ఇంట్లో పడుకున్నట్టు కుర్చీల్లో ఇలా పడుకుని కాదుగా ఉండవలసింది, ఎక్కడ ఎలా ప్రవర్తించాలో నేర్చుకుని ఉండాలి. కాబట్టి ఇప్పుడు ఏం చేస్తాడు? భద్రాచల కళ్యాణం అవుతోంది అంటే పరమ సంతోషంతో ఆ కళ్యాణాన్ని అనుభవిస్తాడు. ఇంతసేపు కళ్యాణం చూశాడు, ఇంటికి వెళ్ళాడు, దేని గురించి మాట్లాడతాడు? ఆ కళ్యాణం మంత్రాలు అవి నాకు అర్థం కాలేదు, కానీ వాళ్ళు అక్కడ సీతమ్మ పెళ్లి కూతురాయనే మన రామయ్య పెళ్లి కొడుకాయనే అని వాళ్ళు అంటుంటే వీళ్ళందరూ కూడా అంటూ ఆడేసి లేచిపోయి సంతోషపడిపోతుంటే ఏదో నిజంగా సీతారామ కళ్యాణానికి వెళ్ళిపోయినంత సంతోషం వచ్చేసిందే అంటాడు. ఇప్పుడు ఏమైంది? మనసు మీద ఏం పడింది? దీంతో ఏం చూసావో అది లోపలికి వెళ్ళింది. రాముడి గురించి ఆలోచించింది, రామ అనిపించింది, సీతమ్మ అనిపించింది, భద్రాచలం అనిపించింది, ఓ పాట వినేట్టు చేసింది. పట్టికెళ్ళి అక్కడ పారేశావు శరీరాన్ని, ఐదింటిలోంచి ఆ వస్తువు లోపలికి వెళ్ళింది. అలా ప్రభావితమైంది మనసు. పట్టికెళ్ళి కొట్లాడుకునే చోట పారేశావు, అదే ప్రభావితం అవుతుంది. మీకు నేను ఒక్క ఉదాహరణ చెప్తాను, మీరు పట్టేసుకుంటారు. దీపం పెట్టి అలా దీపం వంక చూసి ఒక్కసారి కళ్ళు మూసుకోండి, కదులుతున్న దీపాన్ని చూపిస్తుంది మనసు. మనోనేత్రం అంటారు. మీరు ఏవి లోపలికి పంపుతున్నారో వాటినే మనసు పట్టుకుంటుంది. మీరు లోపలికి వెళ్ళే ద్వారాల్ని అరికట్టేశారనుకోండి, నియంత్రించేశారనుకోండి, ఇలా ఉండదు మేత ఇక ఇవాళ నుంచి నీకు, నిన్ను లొంగదీయాలనుకుంటున్నాను, ద్వారములను నియంత్రిస్తున్నాను. కంటి గుండా కొన్నే పెడతాయి, ఇక ఇష్టం వచ్చినట్టు వెళ్ళ. ఒకసారి బిగదీశారనుకోండి తిరగబడిపోతుంది త్రాచుపాములాగా. కొద్ది కొద్దిగా తగ్గించేస్తున్నారనుకోండి, మెల్లిగా దీని మీద ప్రీతి పొంది అదే వదిలిపెట్టేయడం మొదలుపెట్టేస్తుంది. ఇంకా కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే వదిలిపెట్టమనడానికి అవి మనం పట్టుకోలేదు, వాటిని అవి పట్టుకున్నాయి. కామక్రోధాదులను పట్టుకోకండి అని నేను అనడానికి కామక్రోధాదులు నేను పట్టుకున్నాను, అవి నన్ను పట్టుకున్నాయి. ఇప్పుడు అవి నన్ను వదిలేయాలంటే నేను కాదు వదలవలసింది, అవి వదిలేయాలి. అవి వదిలేయాలంటే వాటికి నా మీద వైముఖ్యం రావాలి. రావాలంటే జలగ నన్నట్టుకుంది, నేను జలగనట్టుకోలేదు. జలగను నేను పట్టుకుంటే కోటేశ్వరారు జలగను వదిలేయండి అంటే వదిలేస్తాను, జలగ నన్నట్టుకుంటే కోటేశ్వరారు జలగ పట్టుకుంది, జలగను వదలమనండి అంటే వదులుతుంది అది. అప్పుడు ఏం చేయాలి? కాస్త ముగ్గు తెచ్చి అలా పడేశాను అనుకోండి, దానికి అసహ్యం ముగ్గంటే, చిచి వీడు ముగ్గేశాడని జలగ ఊడి కింద పడిపో.
మనసు రజోగుణతమో గుణాలతో కూడుకున్నటువంటి ప్రకంపనల్ని ఎందుకు విడిచిపెడుతుందంటే సత్వగుణం వైపుకి తిరిగావు, అది భగవంతుడి వైపుకి తిరిగితే వదిలిపెట్టేస్తుందండి. అప్పుడు అది ఏం చేస్తుందంటే లోపల నుంచి ఏం పెడుతున్నాయో, కంటి గుండా లోపలికి ఏం పెడుతున్నాయో దాన్ని పట్టుకుంటుంది. అప్పుడు అంటుంది, ఒకసారి భద్రాచలం వెళ్ళి సీతారామ కళ్యాణం చేయించుకొద్దాం ఏంటి, ఇక్కడికి వస్తే సీతారాముల మూర్తులు కళ్యాణం చూసాం, నిజంగా ఆ గోదావరి, ఆ గోదావరి నది ఒడ్డున కొండ, కొండ మీద రామాలయం, సీతారాముల కళ్యాణం, నిజంగా వచ్చిన రథం లోపల చూస్తే ఎంత గొప్పగా ఉన్నాడే. వామాంకిస్థిత జానకీ పిరిల సత్కోదండ దండంకరీ చక్రం చోద్భగరీడ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రి మూర్ధ్నిస్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రయుక్తం భజే. అందుకని మనం ఓసారి భద్రాచలం వెళ్ళి కళ్యాణం చేసుకొద్దాం, ఇవన్నీ కూడా చూడొచ్చు, ఒకసారి గోదావరి స్నానం కూడా చెయ్యొచ్చు. ఇప్పుడు ఏమైంది? నువ్వు ఏది చూసి లోపలికి పంపావో దానిని బట్టి మనసు సంస్కారాన్ని పొంది కోరిక కోరింది. ఇప్పుడు ఎటు తిరిగావు? ఓ పుణ్యాన్ని మూట కట్టుకోవడం వైపుకి తిరిగావు. ఎలా? తిన్నగా మనసుని నియంత్రించలేకపోయావు. అప్పటికప్పుడు ఇవాళ విన్నంత మాత్రం చేత రాత్రికి మారదు. ఇంద్రియములన్న ద్వారాల్ని అరికట్టడం మొదలుపెట్టావు, మేత తగ్గించావు ఆహారాన్ని, మంచి ఆహారాన్ని లోపలికి పంపుతున్నావు, దాని చేత ప్రేరణ పొందుతుంది. అందుకే మనసు సంస్కారవంతము దేనివల్ల అవుతుంది అంటే దేని చేత ప్రభావితుడవుతున్నాడు అన్న దాన్ని బట్టి ఉంటుంది. ఇంగ్లీష్లో సామెత, tell me your friends I will tell you what you are. నీ స్నేహితులు ఎవరో చెప్పు, నువ్వు ఎలాంటి వాడివో నేను చెప్తాను. నువ్వెవరితో కలిసి ఉంటావు, నువ్వేం చేస్తుంటావు, దేని మధ్య ఉంటావు, ఏం చూస్తావు, ఏం వింటావు, దీన్ని బట్టి నీ మనోసంస్కారము అర్థమైపోతుంది. అందుకే ఇంద్రియములను ప్రభావితం చేయడం, ఇంద్రియముల గుండా మంచి విషయాలు లోపలికి పంపడం, సాధన చెయ్యడాన్ని శమము అంటారు. అందుకే శంకరులు ఇంకొక మెట్టు చెప్పారు, ఈశ్వరా నా మనసుని ఉత్తర క్షణంలో నియంత్రించలేకపోతే నీకు ఇంకా 2000 జన్మలు పడుతుంది అంటావా? నా ప్రయత్నాన్ని త్వరితం చెయ్యడానికి కనీసం ఇంద్రియాల్ని అరికట్టడం నాకు అలవాటు చెయ్యి. అందుకని దమయ మనః శమయ విషయ మృగతృష్ణాం అంతే అన్నారా శంకరాచార్యులు వారు? నేనన్నట్టు.